మీ అందరికీ నమస్కారం. Kerala Astrology Telugu ఛానల్కి స్వాగతం. సర్వసాధారణంగా ఎవరి జాతక చక్రంలో అయినా సరే గనక వాహన స్థానంలో గ్రహస్థితిని అనుసరించి కొంతమంది పాత వాహనాలను కొనుగోలు చేస్తారు, కొంతమంది కొత్త వాహనాలను కొనుగోలు చేస్తారు. అదేవిధంగా వాహన స్థానంలో ఉన్నటువంటి శుభగ్రహాల కారణంగా కార్లు లేదా కార్ల కన్నా పెద్ద వాహనాలను కొనుగోలు చేస్తూ ఉంటారు. సర్వసాధారణంగా ఈ రోజుల్లో చిన్న పనైనా పెద్ద పనైనా సరే, దూర ప్రాంతమైనా దగ్గర ప్రాంతమైనా సరే కనుక మనం ఈ రోజుల్లో వాహనాలు లేనిదే మనకి ఏ పని అవ్వడం లేదు. తర్వాత అదేవిధంగా మనము ఏదైనా పని కోసము వాహనాల మీద అంటే టూ వీలర్ మీద కానీ ఫోర్ వీలర్ మీద కానీ ఏదైనా పని మీద బయటకు వెళుతున్నప్పుడు మనకి తెలియకుండానే అనుకోని విధంగా ఆకస్మిక ప్రమాదాలు, యాక్సిడెంట్స్ జరుగుతూ ఉంటాయి. కారణాలు అనేకం ఉంటాయి. అంటే ఉదాహరణకి మనం వెళ్తున్నటువంటి వాహనంలో టూ వీలర్ కానీ ఫోర్ వీలర్లో కానీ మన పక్కన వాళ్ళతో కానీ మన వెనకమాల ఉన్న వారితో కానీ మాట్లాడుతూ సాంగ్స్ వింటూ వెళ్తూ ఉంటాం అప్పుడప్పుడు. అటువంటప్పుడు ఎదురుగా ఎవరు వస్తున్నారో కూడా మనము గమనించక ఎదురుగా వచ్చే వాహనాన్ని మనం ఢీ కొడతాం, తద్వారా యాక్సిడెంట్ జరుగుతుంది. అదేవిధంగా మనము తిన్నంగా వెళుతున్నా సరే ఎదురుగా వచ్చేవాడు రాంగ్ రూట్లో రావడం వలన వాడు మన వాహనం ఢీ కొట్టడం వలన యాక్సిడెంట్ జరుగుతూ ఉంటాయి. లేదా మనము వాహనాలు నడుపుతున్నప్పుడు రోడ్డుకి అడ్డంగా స్పీడ్ బ్రేకర్లు అనేవి మన కంటికి కనిపించకలేకపోవడం వలన వాటి మీద వాహనాన్ని స్పీడ్గా నడిపించడం వలన వాహనానికి నష్టం కలుగుతుంది. అదేవిధంగా కొంతమంది అకారణంగా రోడ్డు మీద వెళుతూ ఏమీ అడ్డు రాకపోయినా సరే గనక బ్రేక్ వేస్తూ ఉంటారు. అటువంటప్పుడు వెనకమాల వచ్చే వాహనం ముందు వాహనాన్ని ఢీ కొడుతూ ఉంటుంది. అదేవిధంగా జాతక చక్రంలో చెడు గ్రహాలు ఇచ్చే ఫలితాలు ప్రకారంగా వాటి సంఖ్యలు కూడా మన వాహనం యొక్క నెంబర్ ప్లేట్లో ఉన్నా కూడా ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. లేదా మన జాతక చక్రంలో చెడు ఫలితాలు ఇచ్చేటువంటి గ్రహాల యొక్క రంగు మన వాహనానికి ఉన్నా సరే మన వాహనానికి ప్రమాదం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా వాహన ప్రమాదాలు జరగడానికి నాలుగు గ్రహాలు కారకత్వాలు వహిస్తూ ఉంటాయి. అంటే అవి ఏంటబ్బా అంటే రాహువు, శని, కుజుడు, కేతువు. శని వలన గనక మనకి వాహన ప్రమాదం జరిగితే గనక ప్రమాదంలో ఎక్కువగా ఎముకలు విరగడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా రాహు వల్ల ప్రమాదం జరిగింది అనుకోండి, ఎక్కువగా ప్రాణ నష్టము, వాహన నష్టాలు కలుగుతూ ఉంటాయి. అదేవిధంగా కుజుడు వల్ల గనక యాక్సిడెంట్లు అయితే గనక ఎక్కువగా రక్తం పోయి ఆపరేషన్ వరకు వెళ్ళవలసి వస్తూ ఉంటుంది. అదేవిధంగా కేతువు వలన గనక వాహన ప్రమాదం ఇది చాలా గమ్మత్తుగా జరుగుతూ ఉంటుంది. ఎలాగంటే మీకు ఉదాహరణకి కేతువు వలన కనుక ప్రమాదం ఏ విధంగా జరుగుతుందబ్బా అంటే, మీరు వాహనం మీద వెళుతున్నప్పుడు సడన్గా పిల్లి ఎదురు రావడం, వాహనానికి అడ్డంగా రావడం, లేదా కుక్కలు రావడం, లేదా పంది రావడం, లేదా దున్నపోతులు, ఎద్దులు కానీ, లేదా అటవీ ప్రాంతంలో వెళ్తున్నప్పుడు సడన్గా అడవి మృగాలు రావడము, ఆ మృగాలు మన వాహనాన్ని ఢీకొట్టి అవి మరణించడం, తద్వారా మన వాహనం యొక్క ముందు భాగం దెబ్బతినడం, లేదా పెద్ద ప్రమాదాలు జరిగి ఇబ్బంది పడడం, లేదా రోడ్డు మీద సడన్గా పాములు రావడం. అదేవిధంగా రాత్రిపూట మనము రోడ్డు మీద వెళుతున్నప్పుడు గడ్డి పరకలు కనుక రోడ్డు మీద ఉంటే దానిని మనం పాము అనుకొని సడన్గా బ్రేక్ వేయడం, మన వెనకమాల వచ్చేవాళ్ళు మనల్ని గుద్దడం లాంటివి కూడా జరుగుతూ ఉంటాయి. వీటికి నివారణకు బ్రహ్మతంత్ర జ్యోతిష పరిహార శాస్త్రంలో కొన్ని పరిహారాలు చెప్పబడ్డాయి. ఈ పరిహారం ఏంటంటే, మీరు ఏం చేయాలంటే ఏదైనా శుక్రవారం నాడు కానీ, ఏదైనా మంగళవారం నాడు కానీ, ఏదైనా అమావాస్య తిథి ఉన్న రోజున, అంటే నెలకు ఒక్కసారి మాత్రమే అన్నమాట, ఏం చేస్తారంటే టైర్లతో సహా మీ వాహనాన్ని శుభ్రంగా కడగండి. కడిగిన తర్వాత మీ ఇంటి దగ్గరలో గల ఆంజనేయ స్వామి దేవాలయానికి కానీ, లేదా కనకదుర్గమ్మ దేవాలయానికి కానీ, లేదా కాళీమాత ఆలయానికి కానీ మీ కడిగినటువంటి వాహనాన్ని మీరు తీసుకువెళ్ళండి. తీసుకువెళ్ళిన తర్వాత ఆలయానికి ముందుగా తూర్పుకి అభిముఖంగా కానీ ఉత్తరానికి అభిముఖంగా కానీ మీ వాహనాన్ని పార్కింగ్ చేయండి. అంటే టూ వీలర్ అవ్వచ్చు, ఫోర్ వీలర్ అవ్వచ్చు, ట్రాక్టర్ అవ్వచ్చు, లారీ, బస్సు ఏదైనా సరే తీసుకువెళ్ళండి. తీసుకువెళ్ళిన తర్వాత మీరు ఆ దేవతల యొక్క సమక్షంలో మీ వాహనానికి వాహన పూజను జరిపించుకోండి. వాహన పూజను మీరు జరిపించుకున్న తర్వాత మీరేం చేయాలి అంటే ఒక ఎర్రని వస్త్రాన్ని తీసుకోండి. ఆ ఎర్రని వస్త్రంలో ఐదు జీడి గింజలు, ఐదు ఎండుమిరపకాయలు, ఐదు నిమ్మకాయలు, అదేవిధంగా అమావాస్య తిథి వెళ్ళిపోతూ పాడ్యమి తిథి వచ్చే సంధికాలంలో తెల్ల జిల్లేరు యొక్క వేరును మూడు అంగుళాల పరిమాణం గల వేరును సంపాదించండి. అదేవిధంగా దుష్టపు చెట్టు యొక్క వేరును కూడా మీరు సంపాదించండి. ఈ మూడింటితో పాటుగా ఈ రెండు వేర్లను కూడా అందులో వేసి నల్ల వెంట్రుకల తాడు అనేది మార్కెట్లో లభిస్తుందండి. దాన్ని తీసుకొని ఈ ఎరుపు రంగులో క్లాత్లో ఉన్నటువంటివి కూడా మూట కట్టి ఈ మూటని మీ యొక్క వాహనానికి ముందు భాగంలో నల్ల తెల్ల వెంట్రుకల తాడుతో కట్టండి. ఈ విధంగా కట్టి సాంబ్రాణి, గుగ్గీలము, అదేవిధంగా వేపాకుల యొక్క పొడి యొక్క రజన, ఈ మూడు కలిపి ప్రతి అమావాస్య నాడు లేదా ప్రతి అష్టమి నాడు మీ వాహనానికి ధూపం వేస్తూ ఉంటే గనక ఆకస్మిక ప్రమాదాలు, యాక్సిడెంట్లు మీ వాహనానికి దరిచేరవు. మీరు శుభ్రంగా ప్రయాణం చేయగలుగుతారు. మరొక విషయం చెప్తాను, పూర్తిగా వినండి. కొన్ని కొన్నిసార్లు మీరు వాహనాన్ని నడిపేటప్పుడు రోడ్డు పైన ఎవరో తెలియకుండా గుద్ది పడేసినటువంటి యొక్క జంతువుల యొక్క మృత కళేబాలు వాటి యొక్క శరీరాలు రోడ్డు మీద పడి ఉంటాయి. మనం కూడా తెలియకుండా ఎదుటి వాహనాన్ని ఫాలో అవుతూ మనం కూడా వెళ్తూ ఉంటాం. అటువంటప్పుడు కొన్ని కొన్నిసార్లు ఈ చనిపోయినటువంటి జంతువుల యొక్క శరీరం యొక్క మాంసాన్ని, రక్తాన్ని మన వాహనంతో తొక్కిస్తూ ఉంటాం. ఆ టైర్ల కింద ఈ మాంసము, ఈ రక్తము తగిలి మన వెహికల్ యొక్క కింద భాగానికి అతుక్కుంటాయి. ఇది కూడా మహాదోషం, గుర్తుపెట్టుకోండి. కాబట్టి మీరు ప్రతి అమావాస్యకి కానీ, ప్రతి మంగళవారానికి కానీ, లేదా శుక్రవారానికి కానీ నెలలో ఒకసారి మీ వాహనాన్ని టైర్లతో సహా శుభ్రంగా కడిగి దేవాలయానికి తీసుకువెళ్ళి అక్కడ వాహన పూజ చేయించుకొని నేను చెప్పిన విధంగా ఇటువంటి వస్తువులు ప్రతి నెలకు ఒకసారి కట్టుకుంటూ ఉంటే కనుక మీకు మీ వాహనానికి ఎటువంటి ప్రమాదాలు దరి చేరవు. మరిన్ని ఇటువంటి పరిహారాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ నమస్కారం.